రోజు వేపపుల్ల వాడడం వల్ల ఎన్ని లాభాలో మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. టిప్ వన్, వేపపుల్లతో పళ్ళు తోముకోవడం వల్ల నోటిలోని హానికరమైన బ్యాక్టీరియాను నశింపజేసి నోటి దుర్వాసనను పోగొడుతుంది. టిప్ టూ, వేపపుల్ల వాడడం వల్ల పళ్ళ మధ్య రక్తస్రావాన్ని తగ్గించి చిగుళ్లను బలపరుస్తుంది. టిప్ త్రీ, వేపపుల్ల జీర్ణక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది మరియు ప్రేగులను శుభ్రం చేస్తుంది. టిప్ ఫోర్, రక్తాన్ని శుద్ధి చేసి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. టిప్ ఫైవ్, వేపపుల్ల వాడడం వల్ల కంటి సమస్యలకు కూడా ఒక పరిష్కారంగా పనిచేస్తుంది. టిప్ సిక్స్, వేపపుల్ల జ్వరం, చర్మ సరుకులు, శరీరంలో వేడి తగ్గించడంలో సహాయపడుతుంది. టిప్ నెంబర్ సెవెన్, వేపపుల్లలోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మలినత చర్మ దోషాలను తగ్గించడంలో సహాయపడుతుంది. టిప్ నెంబర్ ఎయిట్, వేపపుల్లలోని యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు శరీర రక్షణ వ్యవస్థను బలోపేతం చేస్తాయి. గమనిక, ఎక్కువ మోతాదులో వేపపుల్లను తీసుకోవడం గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, కొంతమంది ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి హానికరం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.